Hi, hello, నమస్తే, welcome to H six News story board. ఏపీలో ఎన్నికల వేళ పార్టీ ఫిరాయింపులు ఊపందుకుంటున్నాయి. ఎన్నికల షెడ్యూల్ వెలువడేందుకు మరో వారం పది రోజుల సమయం మాత్రమే ఉండడంతో ఆలోపు తమకు సీటు కేటాయించే పార్టీలోకి వెళ్లి భవిష్యత్తు ఇబ్బంది లేకుండా చూసుకునేందుకు నేతలు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ ఇన్ఛార్జీల మార్పుల తర్వాత తలెత్తిన పరిస్థితుల్లో సీటు కోల్పోయిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇప్పటికే పార్టీ ఫిరాయిస్తుండగా ఇప్పుడు మంత్రి కూడా పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. ఏపీలో వైసీపీ చేపట్టిన ఇన్ఛార్జీల మార్పుల్లో కర్నూలు జిల్లా ఆలూరు ఎమ్మెల్యే మంత్రి గుమ్మనూరు జయరాంకు కూడా నిరాశ ఎదురైంది. ఆలూరు నుంచి మరోసారి పోటీకి వైసీపీ టికెట్ ఇవ్వట్లేదని తేలిపోయింది. ఇదే సమయంలో కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా జయరాంకు జగన్ అవకాశం కల్పించారు. అయితే ఎంపీగా పోటీకి ఆయన సిద్ధం కాకపోవడంతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. చివరికి పార్టీ మార్పుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే టీడీపీ నేతలతో టచ్లోకి వెళ్లి చర్చలు జరిపిన gummanur jayaram రెండు రోజుల్లో పసుపు కండువ కప్పుకున్నట్లు తెలుస్తుంది. రాయలసీమలో బలమైన బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో ఆయనను పార్టీలోకి టీడీపీ కూడా ఆహ్వానిస్తుంది. రెండు రోజుల్లో ఆయన టీడీపీ తీర్థం పుచ్చుకోవడంతో పాటు నియోజకవర్గం కూడా ఖరారు చేసుకుంటారని తెలుస్తుంది. ఎల్లుండు వైసీపీకి మంత్రి పదవికి రాజీనామా చేయనున్న gummanur jayaram ఎల్లుండు చంద్రబాబు సమక్షంలో టీడీపీలోకి చేరనున్నారు. ఆయనకు ఆలూరు లేదా గుంతకల్ నుంచి పోటీ చేసే ఛాన్స్ లభించవచ్చని సమాచారం. ఆలూరులో gummanur jayaram అనుచరులు కూడా ఇప్పటికే రాజీనామాలు చేస్తున్నారు.